పండగలైనా పెళ్లిళ్ళైనా వస్త్రాలకు వేదిక ఒక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
మీరు ప్రదేశంలో ఉన్నారనుకోండి, లిఫ్ట్ కోసం ప్రయత్నిస్తారనుకోండి, అతను ఆ ప్రాంతంలో వెళ్తున్నాడంటే చిరునవ్వుతో మీకు లిఫ్ట్ ఇస్తాడు. కాకపోతే ఆడాళ్లకు అవకాశం మాత్రం ఇవ్వడు. అదేంటి ఆడాలంటే అతను సిగ్గుపడతాడా ఏంటి అనుకుంటున్నారు కదా? కాదు కాదు, అతడికి మగాళ్ళంటే మహాప్రేమ. ఆ ప్రేమ ఎలాంటిది అంటే ఆ లిఫ్ట్ ఇచ్చిన తర్వాత జరిగే తతంగం ఏంటి? Let us watch this story. ఇదిగో ముఖానికి గుడ్డ అడ్డం కట్టుకుని పోలీసుల మధ్య నడుస్తూ వస్తున్న వీడి పేరు రామ్ స్వరూప్ అలియాస్ సోధి. పంజాబ్ రాష్ట్రం గర్హశంకర్ చౌరా గ్రామస్తుడైన ఇతని వయసు 33 ఏళ్లు. 25 ఏళ్ల వయసులో వీడికి తల్లిదండ్రులు పెళ్లి చేశారు. ముగ్గురు సంతానం కలిగారు. అయితే పుట్టింది మగ పుటికే అయినా వీడికి ఆడాలంటే అస్సలు పడదు. మగాళ్ళంటే పడి చచ్చిపోతాడు. వీడు హోమోసెక్షువల్ వ్యవహారాన్ని గమనించిన ఇతనికి స్నేహితులన్నవారు లేకుండా పోయారు. వీడి వ్యవహారం చూసి చివరికి కుటుంబ సభ్యులు కూడా ఇంటికి రావద్దంటూ తెగేసి చెప్పేశారు. ఈ చీత్కారాలతో వీడిలో కసి మరింత పెరిగింది. హోమోసెక్షువల్ కాస్త సైకోలాగా మారిపోయాడు. ఆ క్రమంలో కరుడుగట్టిన హంతకుడయ్యాడు. తన పల్లె నుంచి ఓ మోటార్ సైకిల్ మీద బయలుదేరి దగ్గరలో ఉన్న హోషియార్పూర్ జిల్లా కేంద్రానికి చేరుకునేవాడు. నిర్మానుష్యంగా ఉండే రోడ్ల మీద మెల్లగా వెళుతూ ఎవరైనా మగాళ్ళు లిఫ్ట్ అడిగితే చాలు వెంటనే వారిని తన వాహనం మీద ఎక్కించుకునేవాడు. దగ్గర మార్గంలో గమ్యస్థానం చేరుస్తానని వారికి మాటలు చెప్తూ జనసంచారంలోని ప్రాంతంలోకి తీసుకెళ్లి వాహనం మీద నుంచి దింపి వారి మీద దాడి చేసి చంపేయడం, వారి దగ్గరున్న సొమ్ములు దోచుకోవడం, ఆ తర్వాత తన వికృతమైన కోరిక తీర్చుకోవడం, తిరిగి గుట్టుగా గ్రామానికి చేరుకోవడం చేసేవాడు. ఇలా గత 1.5 సంవత్సరంలో ఈ సోది హోషియాపూర్, ఫతేగఢ్, రూప్ నగర్ తదితర జిల్లాల్లో 11 మందిని లిఫ్ట్ పేరుతో వాహనం ఎక్కించుకుని వారిని స్పృహ తప్పించి వారిని అనుభవించి చంపేశాడు. ఈ సీరియల్ డెత్స్ పోలీసులకు సవాల్గా మారాయి. చనిపోయిన ప్రతి వ్యక్తి మీద అత్యాచారం జరిగిందని డాక్టర్లు చెప్పడంతో పోలీసులే ఆశ్చర్యపోయే పరిస్థితి తలెత్తింది. ఆ తర్వాత ఈ సీరియల్ కిల్లర్ కోసం వేట ముమ్మరమైంది. అదే సమయంలో మోద్రా టోల్ ప్లాజా వద్ద మంచినీళ్ల బాటిళ్లు, టీ అమ్ముకునే ఓ 37 ఏళ్ల యువకుణ్ణి చంపి అత్యాచారం చేసిన కేసులో రామ్ స్వరూప్ ను పోలీసులు పట్టుకున్నారు. ఆ తర్వాత జరిగిన ఇంటరాగేషన్లో 3 జిల్లాల పరిధిలో జరిగిన యువకుల హత్యలో రామ్ స్వరూప్ పాత్ర ఉన్నట్లుగా తేలిపోయింది. రామ్ స్వరూపే ఈ సీరియల్ కిల్లర్ అన్నది బయటపడిపోయింది. తనకి పెళ్ళై పిల్లలున్నా సరే మగాళ్ళని చూస్తే తన మనసు చలించిపోతుందని, అందుకే లిఫ్ట్ అడిగిన వాళ్ళని తీసుకెళ్లి చంపి అత్యాచారం చేసేవాడని రామ్ స్వరూప్ పోలీస్ ఇంట్రాగేషన్లో వెల్లడించాడు. ఇతడి అసలు స్వరూపం బయటపడిన తర్వాత అతను నివసించే పల్లెవాసులే కాదు, భార్యతో పాటు అతని కుటుంబ సభ్యులు సైతం రామ్ స్వరూప్ను బహిరంగంగా ఉరితీయాలంటూ కామెంట్ చేశారు.